తీర ప్రాంతాలు ఉండటం వలన తెలుగుదేశంతో పాటు పవన్ కళ్యాణ్ వర్గం కూడా, పవన్ కళ్యాణ్ గారి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే గ్రామాల్లో యూత్ కూడాను పవన్ కళ్యాణ్ వైపు ఆకర్షితులై ఉన్నారు ఇక్కడ పద్మనాభ మండలం లాంటి దగ్గర కూడాను. అందుకు ఇక్కడ విజయావకాశాలు ఎక్కువగా మనకి తెలుగుదేశంకే కనిపిస్తాయి. అలాగే గంటా శ్రీనివాసరావు గారు ఒక రాజకీయ చతురత కలిగిన వ్యక్తిగా అతనికి మంచి పేరు ఉంది. ఎక్కడ విశాఖపట్నం జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా, అనకాపల్లి కానీ, చోడవరం కానీ, విశాఖపట్నం నార్త్ కానీ ఎమ్మెల్యేలుగా పోటీ చేసినప్పుడు, అనకాపల్లి ఎంపీగా పోటీ చేసినప్పుడు కూడా అతను విజయాన్ని చేజిక్కించుకున్నారు. అలాగే ఒకప్పుడు భీమిలి నియోజకవర్గంలో కూడాను అతను ఎమ్మెల్యేగా గెలిచి అతను పనిచేశారు. ఎక్కడా కూడా ఓటమి ఎరుగని నాయకుడిగా అతను ఉన్నారు. అతను రాజకీయ వ్యూహాలే దీనికి కారణం అని చెప్పేసి చెప్పుకుంటారు. అందుకు భీమిలి నియోజకవర్గంలో సహజంగా తెలుగుదేశానికి కంచుకోటని చెప్పుకోవటం వలన ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా ఆయనకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మనం ఘంటాపథంగా చెప్పుకోవచ్చు. విశాఖపట్నం నగరంలో సౌత్ విశాఖపట్నం 1 అని కూడా అంటాం. ఇది ఒక mla నియోజకవర్గం. ఈ శాసనసభ నియోజకవర్గంలో అన్ని కులాలు కూడా ప్రాతినిధ్యం వహిస్తుంటాయి. ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఇంతకుముందు బ్రాహ్మిన్స్ అయ్యారు, ముస్లిమ్స్ అయ్యారు, తెలగ కమ్యూనిటీకి చెందిన వారు అయ్యారు. ఇక వివిధ కులాల నుంచి కూడా ప్రాతినిధ్యం వహించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ జనసేన తరపు నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, ఇతను ప్రత్యక్ష ఎన్నికల్లో ఇదే మొదటిసారి, ఇంతవరకు ఎమ్మెల్సీగా ఉండేవారు. ఇతను మంచి నాయకుడిగా ఇతను గుర్తింపు ఉంది. ఇంతకుముందు ఈ స్థానాన్ని మనకు వాసుపల్లి గణేష్ బాబు గారు తెలుగుదేశం తరఫున గెలుచుకున్నారు. ప్రజెంట్ mla కూడాను. అయితే తెలుగుదేశం నుంచి గెలుచుకొని అతను వైసీపీ పార్టీలోకి చేరిపోవటం జరిగింది. అందుకు ఇక్కడ వైసీపీ అభ్యర్థిగానే మళ్ళీ అతను నిల్చున్నారు. ఇది ఒకటి ఆయనకి మైనస్ పాయింట్గా కూడా ఉంది. అయితే ఇక్కడ ఎక్కువగా స్లమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మత్స్యకారులు కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటారు. రెల్లి కమ్యూనిటీ కూడా ఉంటారు ఈ ప్రాంతంలో. ఇక్కడ కొద్దిగా పోటీ గట్టిగా ఉందని పరిశీలనలో తేలుతుంది. పోటీ ఇరువురికి కూడాను, అటు కూటమి అభ్యర్థికి అంటే జనసేన అభ్యర్థికి, ఇటు వైఎస్ఆర్సిపి పార్టీ కూడాను పోటీ తీవ్రంగా ఉంది అని చెప్పుకుంటారు. కొద్దిగా ఎడ్జ్ మాత్రం వంశీకృష్ణ శ్రీనివాసరావు గారికి ఉందని చెప్పుకోవచ్చు. ఈ నగరంలో 2019 ఎన్నికల్లో 4 స్థానాలు కూడా తెలుగుదేశమే గెలుచుకుంది, ఇంక్లూడింగ్ సౌత్ నియోజకవర్గం, అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న దక్షిణ నియోజకవర్గం అనేది కూడాను తెలుగుదేశం గెలుచుకుంది. తెలుగుదేశానికి ఇక్కడ గట్టిగా బలం ఉంది. అలాగే కూటమి అభ్యర్థులు ఈ స్థానంలో గెలవటానికి కూడాను, ఈ విశాఖపట్నం నగరంలో గెలవటానికి కూడా మరో కారణం ఏంటంటే ఇక్కడ బీజేపీ మూలాలు ఇక్కడే ఉన్నాయి. బీజేపీ నుంచి అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా గెలవటం జరిగింది. ఫస్ట్ మేయర్ కూడా విశాఖపట్నంలో ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు బీజేపీ అభ్యర్థిగానే గెలిచారు. తర్వాత మరి హరిబాబు గారు, అతను కూడా కంభంపాటి హరిబాబు గారు ఇప్పుడు ప్రస్తుతం నాగాలాండ్ గవర్నర్గా ఉన్నారు. అతను కూడా ఎంపీగా గెలిచారు. అతను ఎమ్మెల్యేగా కూడా విశాఖపట్నం సౌత్కి ఎమ్మెల్యేగా చేశారు. అందుకు ఆ మూలాలు కూడాను కూటమి అభ్యర్థుల విజయానికి పనిచేస్తాయి. ఆర్ఎస్ఎస్ ఒకటి నగరంలో బాగా వ్యాపించి ఉంది. ఇది కూడా చెప్పుకోవాల్సిన కారణం ఒకటి. ఇక నెక్స్ట్ మనం అత్యంత ఇది పవన్ కళ్యాణ్ గారి ప్రభావం, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉంటుంది. అందుకే జనసేన కూడా ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. అందుకు ఇది ఒక విజయ అవకాశాలకి ఇది ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఎనీహో ఇక్కడ పోటీ మాత్రం తీవ్రంగానే ఉంది. జనసేన అభ్యర్థి గెలిపేకి కొద్దిగా అవకాశాలు ఉన్నాయి, కానీ ఈ పోటీ తీవ్రంగా ఉంది. విశాఖపట్నం పార్లమెంట్ స్థానంలో ఉండే మరో అసెంబ్లీ నియోజకవర్గం, ముఖ్యమైన అసెంబ్లీ నియోజకవర్గం విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం. ఇక్కడ గవర సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది. ఏ పార్టీ అయినా సరే ఇక్కడ గవర సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలి తప్పనిసరిగా. ప్రస్తుతం పీజీవీఆర్ నాయుడు గణబాబు గారు ఇక్కడేమో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈయనకి రాజకీయమైన బలం ఉంది. అలాగే ఆడారి తులసిరావు గారి అబ్బాయి ఆడారి ఆనంద్, ఈ వీళ్ళకి కూడా రాజకీయమైనటువంటి కుటుంబమే ఇది కూడాను. అయితే ఆడారి ఆనంద్ గారేమో యలమంచిలి నుంచి వచ్చారు. ఈయన స్థానికంగా గోపాలపట్నానికి ఈ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి గణబాబు. గణబాబు గారికి ప్రత్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆడారి ఆనంద్ మాత్రం యలమంచిలి నియోజకవర్గం నుంచి వచ్చారు. అయితే జిల్లా అంతా కూడా గవర్లో కానీ ఇతర సామాజిక వర్గాల్లో కానీ ఆడారి ఆనంద్ గారికి కూడాను మంచి గుర్తింపు ఉంది అనమాట. అయితే పీవీజీఆర్ గణబాబు గారు, పీవీజీఆర్ గణబాబు ఆయన తెలుగుదేశం నుంచి ఎమ్మెల్యేగా అనేక సార్లు గెలిచారు. ఆయన మంచి స్పోర్ట్స్ పర్సన్ అని ఒక గుర్తింపు ఉంది. ఈయనకి ఈ నియోజకవర్గంలో కొద్దిగా మంచి పట్టు ఉంది. గవర సామాజిక వర్గంలో పట్టు ఉంది. అందుకు ఇతనికి కూడా ఎక్కువగా గెలుపు అవకాశాలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇక్కడ కూటమి అభ్యర్థి గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇతని ప్రత్యర్థికి కొద్దిగా తర్వాత మైనస్ పాయింట్స్ ఏంటి అంటే ఇతను ప్రజలతో ఎక్కువగా కలవరు అని చెప్పేసి స్థానికంగా ఇతను యలమంచిలిని, ఇతని మీద గౌరవం ఉన్నప్పటికీ కూడా యలమంచిలి నియోజకవర్గానికి చెందిన వ్యక్తిగా ఇతనికి పేరు ఉంది. అందుకు దానివలన పీవీజీఆర్ గణబాబు గారికి ఎక్కువగా విజయ అవకాశాలు ఉన్నాయి. ఇక విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గంలోని మరో అసెంబ్లీ నియోజకవర్గం విశాఖపట్నం నార్త్, విశాఖపట్నం ఉత్తరం. ఈ నియోజకవర్గం నుంచి గతంలో 2019లో తెలుగుదేశం అభ్యర్థి గంటా శ్రీనివాసరావు గారు గెలిచారు. ఇక్కడ ప్రజెంట్ బీజేపీకి కూటమి తరఫున బీజేపీకి స్థానాన్ని కల్పించారు. బీజేపీ నుంచి ఇంతకుముందు ఒకప్పుడు మాజీ ఎమ్మెల్యేనే, మాజీ బీజేపీ mla విష్ణుకుమార్ రాజు గారికి ఇక్కడ బీజేపీ స్థానం కల్పించింది.
అలాగే అతనికి ప్రత్యర్థిగా ఒకసారి ఇంతకుముందు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఓడిపోయినటువంటి కేకే రాజు గారు నెట్ క్యాప్కి చైర్మన్గా ఉన్నారు ప్రజెంట్. అతనికి టికెట్ ఇచ్చారు వైఎస్ఆర్సీపీ నుంచి. వైఎస్ఆర్సీపీ నుంచి ఇటు వైఎస్ఆర్సీపీ నుంచి అతను క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే బీజేపీ నుంచి కూడా క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవారు. బీజేపీ నుంచి బీజేపీ మాజీ mla నిల్చున్నారు. ఒకసారి పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థి వైఎస్ఆర్సీపీ నుంచి నిల్చున్నారు. ఈ ఉత్తర నియోజకవర్గాల్లో వెలమ, కాపు, కళింగ, ఇతర ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు, ఎస్సీ ఎస్టీ ప్రజలు వీళ్ళందరూ కూడా ఓటర్లు ఉన్నారు. ఇక్కడ ఒక సామాజిక వర్గానికి అని చెప్పుకోలేము. అయితే ముఖ్యంగా ఏ వర్గానికి ఇచ్చినా అనేక మంది ఎమ్మెల్యేలు కూడా అనేక వర్గాలకు చెందిన వాళ్ళు ఇక్కడ గెలిచారు. చాలా రోజుల నుంచి కూడా ఈ ఉత్తర నియోజకవర్గం అనేది అనేక సామాజిక వర్గాల కలయికగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కళింగ సామాజిక వర్గం కూడాను ఒక ముఖ్యమైన పాత్ర ఉంది. ఈ కళింగ సామాజిక వర్గానికి అన్ని పార్టీలు కూడా ఇంపార్టెన్స్ ఇస్తుంటాయి. ఇంతకుముందు తెలుగుదేశంలో కూడా స్టాండింగ్ కమిటీ చైర్మన్ అటువంటి పోస్టులు ఇచ్చారు. అతను సుదీర్ఘకాలం కార్పొరేటర్గా చేసిన ఒక ఈ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి. అలాగే ప్రస్తుత కళింగ సామాజిక వర్గానికి చెందినటువంటి వారిని గుర్తించి వారికి కూడా చైర్మన్గా కూడా ఒకరికి ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చారు. అందుకు ఈ వర్గాన్ని కలుపుకొని పోతే ఇక్కడ విజయం తథ్యం. అలాగే ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి విష్ణుకుమార్ రాజు గారికి ఇంతకుముందు అందరితో కూడా ఇక్కడ పరిచయం ఉంది. అంతేకాకుండా స్లమ్ ఏరియాస్లో వాటిలో కూడాను ఇతను బాగా చొచ్చుకుపోయి ప్రజలతో మమైకమయ్యి ఇతను వర్క్ చేస్తారనే నమ్మకం ఉంది. అయితే ఇతనికి తీసుకోని విధంగానే కేకే రాజు గారు కూడాను ప్రజలతో ఉత్తమ సంబంధాలు కలిగిన వ్యక్తిగా, నాయకుడిగా అతను కూడా ఈ 5 సంవత్సరాలు కూడా ఓడిపోయినప్పటికీ కూడా ఈ 5 సంవత్సరాలు కూడా 2019 నుంచి 2024 వరకు కూడాను అతను కూడా ప్రజలతో మమేకమయ్యే పనిచేశారు. ఇక్కడ పోటీ చాలా కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఎడ్యుకేటెడ్ ప్రాంతం ఎక్కువగా ఉంది. ఆర్ఎస్ఎస్ కూడా ఇక్కడ ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ ప్రభావం కూడా ఇక్కడ ఉంటుంది. అందుకు ఈ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థికి విజయ అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏదైనా ఫైట్ మాత్రం తీవ్రతరంగా ఉంది అన్నమాట. ఏదైనా ఒక పాయింట్ ఎక్కువగా బీజేపీకి అవకాశం ఉన్నప్పటికీ కూడా పోటీ తీవ్రంగా ఉంది. ఇక విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో మరో స్థానాన్ని, ముఖ్యమైనటువంటి శాసనసభ స్థానాన్ని మనం చెప్పుకుంటే గాజువాక. ఇది ఇండస్ట్రియల్ బెల్ట్. ఇది ఎక్కువగా ఇందులో స్టీల్ ప్లాంట్ కూడా ఉంది. స్టీల్ ప్లాంట్ అనేది బీజేపీ అభ్యర్థి డైరెక్ట్గా అక్కడ ఉంటే కొద్దిగా వ్యతిరేకత ఉండేమో కానీ ఇక్కడ కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం నుంచి పల్లా శ్రీనివాసరావు గారు ఉన్నారు. పల్లా శ్రీనివాసరావు గారు మంచి ఉత్తమ సంబంధాలు కలిగిన వ్యక్తిగా గుర్తింపు ఉంది. అంతే దీనిగా అతనికి ప్రత్యర్థిగా నిల్చుంటున్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కూడా ప్రజెంట్ మంత్రివర్యులు అతను గుడివాడ అమర్నాథ్, ఆయన కూడా అతని ఫ్యామిలీకి మెయిన్, అతని తాతగారి నుంచి కూడా mlaగా ఉన్నారు, అతని నాన్నగారు మినిస్టర్గా ఉన్నారు గుడివాడ గురునాథరావు గారు. వాళ్ళ ఫ్యామిలీకి జిల్లా అంతా కొంత గుర్తింపు ఉంది, క్యాస్ట్ పరంగా కూడా గుర్తింపు ఉంది. కాపు సామాజిక వర్గానికి ఆయన చెందినవాడు. అలాగే పల్లా సింహాచలం గారి అబ్బాయిగా పల్లా శ్రీనివాస్కి మంచి గుర్తింపు ఉంది. ఇతను యాదవ సామాజిక వర్గానికి చెందినవాడు అనమాట. యాదవులు కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు. అలాగే కాపులు ఒక సంఖ్య చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉన్నారు. అన్ని కులాలు కూడా ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు కంటెస్ట్ చేశారు. అయితే అనేక కారణాల వల్ల అక్కడ పవన్ కళ్యాణ్ ఓడిపోవచ్చు, కానీ అక్కడ పవన్ కళ్యాణ్ ప్రభావం మాత్రం ఇక్కడ బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఒరిజినల్గా పల్లా శ్రీనివాస్కి ఉండే పట్టు, ఈ నియోజకవర్గం మీద ఉండే పట్టు పల్లా సింహాచలం గారి టైం నుంచి కూడా, అంటే వారి తండ్రి గారు అయినటువంటి పల్లా సింహాచలం గారి టైం నుంచి కూడా ఉండే పట్టు అనేది ఇప్పుడు ఇతనికి పనిచేస్తుంది. మినిస్టర్ గారికి కొద్దిగా ఓటమి కూడా చూస్తారేమో అన్నట్టుగా ఉంది. పల్లా శ్రీనివాసరావు విజయం చూస్తారన్నట్టుగా ఉందన్నమాట. పోటీ తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా పల్లా వైపే మొగ్గుగా ఉంది అనేది తెలుస్తుంది. ఇంకా విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గంలోని శాసనసభ నియోజకవర్గాల్లో మరో శాసనసభ నియోజకవర్గం విజయనగరం జిల్లాకు చెందినటువంటి ఎస్కోట. ఆ ఎస్కోట నియోజకవర్గం అనేది విశాఖపట్నం జిల్లా కాదు. ఎస్కోట శాసనసభ నియోజకవర్గం విజయనగరంలో ఉన్నప్పటికీ కూడా విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గంలో ఆ శాసనసభ నియోజకవర్గం ఉంది. శృంగవరపుకోట నియోజకవర్గం. ఈ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి విశ్లేషణ అనేది ఇంకో సందర్భంలో నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం. ఓకే, అందరికీ కూడా thank.